బుల్లితెరపై కామెడీ అంటే ఒకప్పుడు జబర్దస్త్ షోనే దిక్కనేలా ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి షోలోనే కామెడీ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా డ్రామా జూనియర్ సీజన్ 8 చూసుకుంటే రోజు రోజుకి దూసుకుపోతుంది. పిల్లలతో పాటు హోస్ట్ సుడిగాలి సుధీర్, జడ్జిలో అనిల్ రావిపూడి, రోజా కూడా స్కిట్లు చేస్తూ ఇరగదీస్తున్నారు. ఈ మధ్య చిచ్చర పిడుగు ఏరియా మెగా 157 సిటీకి తీసుకువెళ్లి అనిల్ రావిపూడి మామూలు అల్లరి చేయించలేదు. ఇక లేటెస్ట్ ఎపిసోడ్ కి అనసూయ కూడా ఎంట్రీ ఇచ్చింది. వచ్చి రాగానే రోజాతో నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడింది. ఇందుకు సంబంధించిన ప్రోమో అదిరిపోయింది. మేము వయసుకు వచ్చాము అనే సాంగ్ కి రోజా, అనసూయ ఇద్దరు స్టెప్పులు వేస్తూ ఎంట్రీ ఇచ్చారు. ఇక వీళ్ళు రాగానే మేము వయసుకు వచ్చాము అంటున్నారు. 50కి వచ్చారా 60కి వచ్చారా అంటూ మామూలు పంచులు వేయలేదు అనిల్ రావిపూడి. దీంతో రోజా అనసూయ మొఖాలు మాడిపోయాయి. సరే కానీ మీరిద్దరు ఎవరేంటి అని అడిగితే అత్తా కోళ్ళం అంటూ రోజా అన్నారు.
ఇంతకీ మీలో ఎవరత్తా ఎవరు కోడలు అంటూ సుధీర్ అడిగాడు.
దీనికి నేను కోడలు, ఆవిడ అత్త అంటూ అనసూయ తెగ తిప్పేసుకుంది. దీంతో ఏం మాట్లాడుతున్నావు అసలు, రంగస్థలంలో నువ్వు చేసిన క్యారెక్టర్ పేరేంటి అంటూ రోజా అడిగారు. రంగమ్మత్త అంటూ అనసూయ బిల్డప్ ఇవ్వగానే అత్తలాగా ఉన్నావు కాబట్టే నీకు రంగమ్మత్త అని ఇచ్చారు అంటూ రోజా జబర్దస్త్ పంచ్ చేసింది. అదే ఆ డైరెక్టర్ నన్ను చూసి ఉంటే శ్రీవల్లి క్యారెక్టర్ ఇచ్చేవారు అంటూ రోజా సిగ్గుపడేసరికి అనసూయ మామూలు కౌంటర్ వేయలేదు. అప్పుడు అల్లు అర్జున్ కి ఫీలింగ్స్ వచ్చాయో లేదో తెలియదు కానీ ఆడియన్స్ కి మాత్రం తప్పకుండా ఫీలింగ్స్ వచ్చుండేవి అంటూ అనసూయ కౌంటర్ వేసింది. దీంతో ఏ అనసూయ నేను అత్తని కాదు కోడల్ని, ఏ తలకమాసనో అడిగినా చెప్తాడు, రే సుధీర్ నువ్వు చెప్పు అంటూ ఇరికిచ్చేశారు రోజా. దీంతో వామ్మో మీ ఇద్దరు తనుకు నన్ను ఇరికించకండి, అదిగో ఆ ఫ్యామిలీ డైరెక్టర్ ని అడగండి అంటూ అనిల్ రావిపూడిని మధ్యలోకి లాగాడు సుధీర్. ఓడి అబ్బా పట్టేసావు కదరా ఫిట్టింగ్ అంటూ అనిల్ రావిపూడి తల పక్కకి తిప్పేసుకున్నారు. ఇలా ఒకరి వయసు గురించి ఒకరు రోజా అనసూయ తెగ పంచులు వేసుకున్నారు. ఇక నేనే తక్కువ అన్నట్టుగా ఇరిహిన్ లయా కూడా చివర్లో తోడయ్యారు. అయితే రోజా వయసు ఎక్కువ అని ప్రూఫ్ చేయడానికి సూర్యకాంతం పక్కన ఉన్నట్టుగా ఎడిట్ చేసిన ఫోటోని స్క్రీన్ పై చూపించింది అనసూయ. ఇక రోజా అయితే ఏకంగా అనసూయ ఫోటోని గాంధీజీ పక్కనే చూపించారు. ఇలా ఏజ్ పై చిన్ని సైజ్ యుద్ధమే జరిగింది.